నమస్తే అండి ఇవాల్టి కథ బంగారు భవిష్యత్తు రచించిన వారు హరిదాదిత్య గారు ఏమని రాయాలి ఎలా మొదలుపెట్టాలి అని ఆలోచించి ఆలోచించి చివరికి ఇలా రాయడం ప్రారంభించా ప్రియమైన అమ్మా నాన్నలకు మీ స్వీటీ రాస్తున్న చివరి ఉత్తరం నన్ను క్షమించండి నేను ఇంటర్ పరీక్షలు బాగానే రాశాను అయినా ఈ ఒక్క పరీక్ష ఎందుకు ఫెయిల్ అయ్యానో తెలియడం లేదు మీరు నా మీద చాలా ఆశలు పెట్టుకున్నారు ఏదో సాధిస్తానని మిమ్మల్ని బాగా చూసుకుంటానని కలలు కన్నారు నాకు తెలుసు కానీ ఏం చెయ్యను నాకు బతికే ధైర్యం లేదు బతికి మీ ముందు నిల్చునే ధైర్యం అసలేదు రాత్రింబవళ్ళు ధ్యాస పెట్టి మరీ చదివా అసలు అలా ఎలా అయిందో అర్థం కావట్లేదు కానీ నేను చనిపోయాకైనా నన్ను నమ్మండి వచ్చే జన్మలో అయినా మీకు నచ్చినట్టు చదివే మిమ్మల్ని బాగా చూసుకుని కూతురిలా పుట్టాలని దేవుణ్ణి కోరుకుంటా ఇక సెలవు ఇట్లు గతిలేక సగంలోనే జీవితాన్ని ముగిస్తున్న స్వీటీ రాసేశా ఇక ఈ విషాన్ని తాగేయాలి అబ్బా చేదుగా ఉంటుందేమో నీళ్లు ఎక్కువ కలిపి తాగితే బెటర్ ఒకవేళ బతికితే అమ్మా నాన్నల మొహం చూసేదేలా అమ్మో ఆ ఆలోచనకే భయమేస్తుంది పాపం నా చదువు కోసం చాలా అప్పులు చేశారు ఎంతో కష్టపడ్డారు నేను తప్ప వేరే ప్రపంచం లేదు కానీ నేను మంచి కూతురిలా ఉండలేకపోయా పోనీలే నేను చనిపోయాక ఇక పెద్ద ఖర్చులు ఉండవు కనుక అప్పులు తీర్చేస్తారులే మరి వాళ్ళని ఎవరు చూసుకుంటారు పర్లేదులే అజయన్న జయత్త కమలపిన్ని అందరూ ఉన్నారుగా చూసుకుంటారులే నేను బయటికి వచ్చేశాను అవును నా శరీరం నుంచి వచ్చేశాను కానీ అదేంటి సినిమాల్లో లాగా నేను మార్చరీలోనూ ఇంట్లో హాల్లోనూ లేనేంటి ఇంకా హాస్పిటల్ బెడ్ మీదే ఉన్నానే నేను చనిపోయా అని ఎవరు గుర్తించలేదా అనుకుంటుండంగాని నర్సు వచ్చి వైటస్ నోట్ చేసి తన దగ్గర ఉన్న చిన్న ఫోన్లో నుంచి ఎవరికో కాల్ చేసి చెప్తోంది సేమ్ సార్ ఇంకా సీరియస్ గానే ఉన్నట్లుంది అని డాక్టర్ తోనేమో అనుకున్నా నేను కనిపించను కదా మామూలుగా పనిచూసుకుని వెళ్లిపోయింది ఇంతలో నాకు ఎదురుగా ఒక అమ్మమ్మ నిల్చొని కనిపించింది అచ్చం మా అమ్మమ్మలాగే ఉంది ఈవిడ కూడా ఎందుకు నన్నే చూస్తుంది అమ్మా నాన్న ఏరి ఈవిడ తప్ప ఎవరూ కనబడరేంటి ఈవిడకు నేను కనిపిస్తున్నానా అమ్మమ్మ ఎవరు నువ్వు ఎందుకు నన్నే చూస్తున్నావు నేను నీకు కనిపిస్తున్నానా అంటూ ప్రశ్నల వర్షం కురిపించా మీ అమ్మకు తెలిసిన దాన్నిలే నా పేరు తలుచుకోకుండా తనకి రోజు గడవదు నాకు పెట్టాకే మీకు భోజనం పెడుతుంది రోజు అంది అవునా నేను ఎప్పుడు గమనించలేదు అసలు చదువు తప్ప ఇంట్లో విషయాలేవైనా పట్టించుకుంటేగా అయితే ఈమెకు హాస్పిటల్లో ఏం పని నర్సు ఆయమ్మోనా అమ్మమ్మ మా అమ్మ ఏది నేనెందుకు ఇంకా హాస్పిటల్లో ఉన్నాను ఇంకా చచ్చిపోలేదా అని అడిగా అన్నిటికీ సమాధానం చెప్తా ముందు ఇది చెప్పు ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నావు దీనివల్ల నీ జీవితం నీ వాళ్ళ జీవితం ఎలా మారిపోతాయో ఆలోచించావా అంది నాకు కోపం వచ్చింది ఈమెకేం తెలుసు నేనెంత కష్టంలో ఉన్నానో బతికి అమ్మా నాన్నల్ని బంధువుల్ని ఫ్రెండ్స్ని ఫేస్ చేయలేను ఇదే చెప్పాను కోపంగా సరే నువ్వు ఈ నిర్ణయం తీసుకోకపోతే ఏం జరిగేదో చెప్పనా అంది నాకు అర్థం కాలేదు ఎలా చెప్తుంది ఈమె ఈమెకు నా జీవితం ఏం తెలుసని సరే చూద్దాం ఏం చెప్తుందో ఎలాగో ఎవరూ కనిపించడం లేదు నాకు భయంగా ఉంది ఈమె అయినా ఉంది పక్కన వినకపోతే వెళ్లిపోతుందేమో ఇంటర్ రిజల్ట్స్ వచ్చాయి అన్నిటిలో టాప్ మార్క్స్ వచ్చాయి కానీ ఒకే ఒక్క లో ఫెయిల్ అయ్యాను చాలా బాధగా మంచం పైన పడుకొని ఏడుస్తూనే ఉన్నా అసలు ఎందుకు ఇలా అయింది అమ్మా నాన్న ఏమంటారో అనుకుంటుండంగాని నాన్న గదిలోకి వచ్చారు ఆయన్ని చూడగానే ముందు భయమేసింది కానీ చిత్రంగా నాన్న ప్రశాంతంగా ఉన్నారు అమ్మ చెప్పింది మాకు తెలియదా నువ్వు ఎంత కష్టపడ్డావో రీకౌంటింగ్కి అప్లై చేద్దాం వాళ్ళే భయపడతారు తప్పు చేస్తేనే ఇలా భయపడతారు లేనాన్న అమ్మ నీకు ఇష్టమైన పన్నీర్ కర్రీ చేసింది తిందాం రా తల్లి ఫ్రెష్ అవ్వు నేను డైనింగ్ రూంలో ఉంటా అనేసి వెళ్ళారు చాలా రిలీఫ్ గా ఉంది మొహం కడుక్కొని డైనింగ్ రూమ్ కి వెళ్లాను అమ్మా నాన్న చాలా మామూలుగా ఉన్నారు నా రిజల్ట్స్ టాపిక్ తప్ప అన్ని సంగతులు నార్మల్ గా మాట్లాడుకున్నారు ఈ రోజేంటో అమ్మ చేతి వంట ఇంకా ఎక్కువ రుచిగా అనిపించింది ఇది అస్సలు ఊహించలేదు నిజంగా సపోర్ట్ అంటే ఇదేనేమో అనవసరంగా ఏవో పిచ్చి ఆలోచనలు చేశా ఈ రీకౌంటింగ్ ఆలోచనే రాలేదు ఆవేశంలో రాత్రికి ప్రశాంతంగా నిద్రపోయా తర్వాత రోజు నాన్న రీకౌంట్ కి అప్లై చేయించారు కొద్ది రోజుల్లో నా నమ్మకమే నిజమైందని తేలింది ఈ లో కూడా మంచి మార్కులే వచ్చాయి రోజులు దొల్లిపోతున్నాయి అనుకున్నట్టే ఇంజనీరింగ్ కంప్లీట్ చేశా క్యాంపస్ ప్లేస్మెంట్ లో పెద్ద ఎంఎన్సీలో జాబ్ వచ్చింది నా మొదటి జీతంతోనే నాన్న అప్పులు తీర్చేశాను ఆ తర్వాత కాలం స్వర్ణయుగంలా సాగింది అమ్మ వాళ్ళకి అన్ని సమకూర్చాను కొడుకు ఉంటే ఎలా ఉండేదో కాని కూతురు కూడా ఏ విషయంలో తక్కువ కాదని నిరూపించాను నాతో పాటే పనిచేసే ఆదిత్యతో నా స్నేహం పెళ్లి వైపుగా నల్పు తిరిగింది ఊహించుకున్న దానికన్నా సంతోషంగా సాగుతోంది జీవితం దేవుడు ఒక బాబు పాపతో మమ్మల్ని ఆశీర్వదించారు పిల్లలు వాళ్ల చదువు కెరీర్ అంటూ ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై ఐదు వారాల్లో గడిచిపోయాయి పిల్లల పెళ్లిళ్లు వాళ్లకి ఇష్టమైన వారితో ఘనంగా జరిపించాం అందరం ఒకే సొసైటీలో వేరువేరు బాక్సుల్లో ఇల్లు కొనుక్కొని వారాంతరాల్లో కలుస్తూ సరదాగా గడపసాగాం మనవల్లు మనవరాలతో సమయం తెలియలేదు ఈ మధ్యనే నెలల వ్యవధిలో అమ్మా నాన్న ఇద్దరూ వెళ్లిపోయారు సంతోషంగా ఉన్న నన్ను చూసి మురిసిపోయేవారు నిండు జీవితం చూసి వెళ్లిపోయారనే తృప్తి మిగిలింది ఈరోజు శుక్రవారం సాయంకాలానికి పిల్లలు అందరూ ఇంటికి వచ్చారు రాత్రికి భోజనం చేసి పిల్లలతో కబుర్లు చెప్తూ ఉన్నాను ఏదో అశాంతిగా ఉంది గుండెల్లో మంట పిల్లలు వస్తే బయట నుంచి ఏదో ఒక ఫుడ్ తెప్పిస్తారు కొద్దిగా తిన్నా కూడా వయసు వల్ల ఏమో లోపల మంటగా ఉంది జెలిసిల్ వేసుకున్న అసిడిటీ అనుకోని ప్రయోజనం లేదు ఇక ఉండలేక పిల్లల్ని లేపాను హాస్పిటల్కి వెళ్లే ముందు పిల్లలకి చెప్పాను డాక్టర్లు వేరేలా ఏమైనా చెప్తే నా శరీరాన్ని బాధ పెట్టద్దు తృప్తిగా జీవించా హాయిగా వెళ్లిపోతా అని అంతే గుర్తు ఐసు బాక్సులో ఉన్న హాల్లో నా ఎదురుగా ఆ అమ్మమ్మ ఉంది ఇదంతా కళా నిజమా ఏం అర్థం కాలేదు అర్థమైందా నీ జీవితం ఎలా ఉండబోతున్నదో అంది అమ్మమ్మ నా గుండె జల్లుమంది ఇంత అందమైన జీవితం ఉందా ఎంత తప్పు చేశాను చాలా బాధగా ఉంది ఒక్క నిమిషం ఆలోచించాల్సింది ఇంతలో అమ్మమ్మ ఇప్పుడు ఈ నీ నిర్ణయం వల్ల నీ గతి చూస్తావా అంది గంభీరంగా ఉన్న ఆమె మాటలకి భయం వేసింది అమ్మని కూడా పక్క గదిలో ఉంచారు విషయం తెలియగానే అమ్మ స్పృహ కోల్పోయిందట అక్కడ మా వాళ్ళు ఉన్నారు అందరూ గుసగుసలాడుకుంటున్నారు జయ్యా అత్త అంటోంది అదేమి మార్కుల కోసం కాదట ఎవరినో ప్రేమించిందట వాడు వదిలేశాడట అమ్మా అబ్బా తిడతారని ఈ పని చేసి కూర్చుంది అయినా బావ సరిగ్గా పెంచలేదు వదినా అతిగారాభం చేశారు ఎప్పుడూ గొప్పలే మా పాపకి అన్ని మార్కులు వచ్చాయి ఇంత పర్సంటేజీ అంటూ ఇప్పుడు చూడు ఏమైందో చేసుకున్న వారికి చేసుకున్నంత అంటూ గొంతు కలిపింది కమలాపిన్ని పొద్దున లేస్తే నన్ను పొగుడుతూ అమ్మకి అన్నీ మేమే అన్నట్లుండే వీళ్లు ఇంత దారుణంగా మాట్లాడుతున్నారా వీళ్ళని నమ్మి అమ్మా నాన్నీ వదిలేశానా ఎంత తప్పు చేశాను నాలో పశ్చాత్తాపం మొదలైంది నేను చనిపోయినట్లు ప్రకటించారు డాక్టర్లు రోజులు నెలలు గడుస్తున్నా అమ్మా నాన్న కోలుకోవడం లేదు ఇంట్లో ఒక సంతోషం లేదు ఉత్సాహం లేదు టైంకి అన్నం తినక సరిగ్గా నిద్రపోక అమ్మ ఆరోగ్యం పాడైంది వారికి ధైర్యం వారికన్నా సూటిపోటి మాటలు అనేవారే ఎక్కువ అమ్మ త్వరగానే ఈ లోకాన్ని వదిలేసింది ఎవరికోసం ఎందుకోసం బ్రతుకుతున్నాడో తెలియని నాన్న పదేళ్లు రాయిలా బతికి తాగి తాగి లివర్ పాడై చనిపోయారు ఇలా మా కుటుంబం చిన్నా భిన్నమైంది నాకు ఏడుపు ఆగడం లేదు బోరు బోరున ఏడుస్తూనే ఉన్నా ఎవరూ రారే ఎవరికి వినబడదే ఏం చెయ్యాలో తోచడం లేదు అమ్మమ్మ నన్ను చూస్తూ ఉంది అంతే గంభీరంగా అమ్మా నాన్నని చూడొచ్చా భయం భయంగానే అడిగేశా ఇక ఉండలేక చూడు బయట ఉన్నారు అంది ఎమర్జెన్సీ నుంచి భారంగా బయటకి వచ్చా ఏడ్చి ఏడ్చి కన్నీళ్లు ఇంకిపోయినట్టు స్పృహలో కూడా లేనట్టు ఉంది అమ్మ శూన్యంలోకి చూస్తూ ఉన్నారు నాన్న ఎంత పిలిచినా పలకడం లేదు వాళ్ళకి నా మాటలు వినిపించడం లేదు నేను అరుస్తున్నా పిచ్చిదానిలా ఈలోగా అమ్మ మెలకు వచ్చినట్టు బుజ్జమ్మ క్షేమంగా ఇంటికి రా నిన్ను ఏమీ అనం నువ్వు ఉంటే చాలు మాకు అంటూ ఏడుస్తోంది అవునమ్మా మీరేమీ అనరు నేనే క్షణికావేశంలో ఇలాంటి తప్పు నిర్ణయం తీసుకున్నా నన్ను క్షమించండి నేను వచ్చేస్తా నాన్న మీరైనా చెప్పండి నేను ఎక్కడికి వెళ్ళను ప్లీజ్ అంటూ ఏడుస్తూనే ఉన్నా సడన్ ఏదో స్ఫురించింది వెంటనే రూమ్లోకి పరిగెత్తా అమ్మమ్మ అక్కడే అలాగే నిల్చుని ఉంది అమ్మమ్మ నువ్వు ఎవరో నాకు తెలియదు ఎవరికీ కనిపించని నేను నీకే ఎందుకు కనిపిస్తున్నానో అర్థం కావడం లేదు కాని ఒకటి తెలుస్తుంది నువ్వు సాధారణమైన మనిషివి కాదు అందుకే నాకు ఇవన్నీ చూపించి నా కళ్ళు తెరిపించావు ఇంత చేసిన దానివి నాపై జాలి చూపి బ్రతకడానికి ఒక్క అవకాశం ఇవ్వవా ప్లీజ్ ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చెయ్యను అంటూ రకరకాలుగా బతిమలాడాను అమ్మమ్మ కూడా అమ్మే కదా కరిగిపోయింది ఒక్కసారిగా ఆమె చూపులో ఎంతో కరుణ కనిపించింది ఏడవకు తల్లి నీకు ఇంకో అవకాశం ఇచ్చే ఉద్దేశం ఉంది కాబట్టే నీకు కనిపించి నిజాన్ని చూపించాను నువ్వే కాదు నీ వయసు పిల్లలు చాలా మంది ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు ఆవేశంలో తీసుకున్న ఈ తప్పు నిర్ణయాలు వాళ్ల జీవితాలనే కాదు వారికి సంబంధించిన వారి జీవితాలను కూడా తలకిందలు చేస్తాయి కష్టాన్ని సహనంతో భరిస్తే సుఖం వెన్నంటి రాక మానద్దు సుఖదుఖాలు కలయికే జీవితం మీ అమ్మ ఎప్పుడు ఎవరికి ఏ హాని చేయలేదు మనసులో కూడా తప్పు ఆలోచనలు చేయలేదు అన్ని వేళలా నన్ను నమ్ముకుంది నమ్మిన వారికి నేను ఎప్పుడూ తోడుంటా ఆమె కర్మం ఆమెకు అనారోగ్య రూపంలో వచ్చి తొలిగిపోయేలా మార్పు చేశా కనుక నీ ఈ జన్మ పూర్తిగా జీవించి మంచి పేరు తెచ్చుకుని సుఖ సంతోషాలతో వర్దిల్లు అంది ఆనందంతో రెండు చేతులు జోడించి మాటలు రాక కళ్ళు మూసుకుని కృతజ్ఞతలు చెప్పుకున్నాను వైటస్ మారుతున్నాయి డాక్టర్ పాప అవుట్ ఆఫ్ డేంజర్ అంటోంది జూనియర్ డాక్టర్ అనుకుంటా ఇవి ఇలాగే కంటిన్యూ అవుతాయో లేదో చూసి అలాగే ఉంటే వాళ్ళ అమ్మా నాన్నలకు చెప్పండి అన్నారు ఇంకో డాక్టర్ నాకు వినిపిస్తున్నాయి వాళ్ళ మాటలు కాసేపాగి కళ్ళు తెరిచాను నర్సుకి నేను కనిపిస్తున్నా ఎలా ఉంది అని అడిగింది పర్లేదు అన్నట్టు తలూపాను అమ్మా నాన్నలు పిలిపించింది సంతోషంగా రూమ్ లోకి వచ్చారు అమ్మా నాన్న నన్ను చూస్తూనే నాన్న మాకు తెలియదా నువ్వు ఎంత కష్టపడ్డావో రీకౌంటింగ్కి అప్లై చేద్దాం పిరికి వాళ్లే భయపడతారు తప్పు చేస్తేనే బాధపడతారు ధైర్యంగా ఉండు తల్లి అన్నారు ఆ తర్వాత ఏం జరుగుతుందో గుర్తు లేకపోయినా ఏదో తెలియని శక్తి ఉత్సాహంతో అమ్మా నాన్నల చేతులు పట్టుకుని దగ్గరికి లాక్కున్నా అమ్మ నా బుగ్గల్ని ముద్దాడుతుంటే నాన్న నా తల నిమురుతున్నారు నేను హాయిగా నిశ్చింతగా కళ్ళు మూసుకున్నా కథ నచ్చితే లైక్ చేయండి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం థ్యాంక్ యూ